Welcome back. సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర వైభవంగా కొనసాగుతుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకొని తొలి బోనం సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకొని పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రి సీతక్క, ఎంపీలు లక్ష్మణ్, ఈటల, ఎమ్మెల్యే దానం నాగేందర్, విహెచ్ నగర సిపి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఇవాళ బోనాలు, రేపు రంగం అంబారీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అమ్మవారికి భక్తులు భారీగా తరలివచ్చి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ప్రభుత్వం నుంచి కానీ, ఇన్ఛార్జ్ మంత్రి గారు కానీ, ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసినందుకు వారందరినీ అభినందిస్తూ పోలీసులు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఈ ఈ సందర్భంగా ఫస్ట్ వచ్చినాం కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు కూడా. ఫస్ట్ టైం నేను ఇక్కడ ఎప్పుడు అన్నయ్య మన గురువుగారు చెప్పినట్టుగా సమ్మక్క సారలమ్మ బిడ్డలం, సమ్మక్క సారలమ్మ మొక్కుకునే వాళ్ళం. కానీ ఇక్కడ ఈ ఉజ్జయిని మాంకాలమ్మ నుంచి కూడా చాలా మంది భక్తులు మేడారం వచ్చి సమ్మక్క సారలమ్మను మొక్కుకుంటా ఉన్నారు. ఆ ప్రాంత బిడ్డలుగా కూడా ఈరోజు నేను ఇక్కడికి మరి రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఆ దేవుడి ఒకటే వరం కోరుకున్నా, ప్రజలందరికీ మంచి జరగాలి, పాడి పంటలు ఉండాలి, ఎప్పుడూ కూడా విద్వేషకరమైనటువంటి ఆలోచనలు ఎవరికి రానియకుండా ఒకరినొకరు ప్రేమించుకొని గౌరవించుకొని శాంతియుతమైనటువంటి సమాజం వర్ధిల్లే విధంగా మరి అందరిపైన దీవెనలు ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగింది.
భారతీయ సంస్కృతి సాంప్రదాయం, ఈ భారతీయ అభిమానం అంతా కూడా స్త్రీలను గౌరవించే, స్త్రీలను పూజించేటువంటి దేశం ఇది.
చేసే పూజలు, సమర్పించే బోనాలన్నీ కూడా వ్యక్తి కేంద్రంగా కాకుండా సమాజ హితమే ధ్యేయంగా సమాజమంతా కూడా పాల్గొని చేసేటువంటి పండుగ ఈ బోనాల పండుగ. గ్రామాల నుంచి మొదలు పెడితే సికింద్రాబాద్ బోనాల వరకు, మాదన్నపేట లాల్ దర్వాజా బోనాల వరకు కోట్లాది మంది ఆడబిడ్డలు బోనం సమర్పించేటువంటి ఆచారం అనాదిగా కొనసాగుతూ ఉంది. ఈ ఆషాఢ మాసంలో ఆడబిడ్డలందరినీ కూడా మళ్ళీ తల్లిగారింటికి తోలుకొని వచ్చి ఆ ఆడబిడ్డల్ని గౌరవించుకొని పసుపు బియ్యం పెట్టుకొని ఆడబిడ్డలను ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకొని ఆడబిడ్డల్ని గౌరవించుకున్నటువంటి సనాతన సాంప్రదాయం ప్రపంచంలో ఎక్కడ లేదు. అది కేవలం తెలంగాణ ప్రాంతంలో మాత్రమే ఉంది. బతుకమ్మను ఆడుకున్న ఇవాళ లక్ష్మీ దేవతలాగా ఆ పండుగలు కూడా మళ్ళీ స్త్రీలనే పూజించుకుంటాం. ఇవాళ దసరా పండుగ జరుపుకున్న సామూహికంగానే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ చల్లగా ఉండాలని, మంచి వర్షాలు పడి పాడి పంటలతో తోతుగాలని, ఈ రాష్ట్రం పురోగమించాలని, ఏ బాధలు లేకుండా ఏ రోగాల బారిన పడకుండా ప్రజలందరినీ కూడా చల్లగా దీవించమని చెప్పి అమ్మవారికి మొక్కులు చెల్లించడం జరిగింది. ఈ బోనాల పండుగ సందర్భంగా ప్రజలకు, మరీ ముఖ్యంగా మా ఆడబిడ్డలందరికీ కూడా.
జంట నగరాల ప్రజలందరికీ, అట్లాగే మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున అందరికీ శుభాకాంక్షలు. ఎప్పటిలాగానే నేత్రపర్వంగా చాలా కనుల పండుగగా కోలాహలంగా జరిగే ఈ బోనాల ఉత్సవాలు, ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర జరిగే ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తిగా మేము అన్ని శాఖలతో కలిసి, అంటే G H M C, metro water works, R and B, electricity, R T C, medical and health department, ఇట్లా ఇంకా అనేక శాఖలు అందరం కలిసికట్టుగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడము. గత కొద్ది రోజుల నుంచి ఇక్కడ ముందు ముందు ఏర్పాట్ల గురించి నా ముందు ముందస్తు మీటింగ్స్, సమావేశాలు పెట్టుకుని ఇక్కడంతా అన్ని పకడ్బందీగా మేము నిర్వహిస్తున్నాము. పోలీస్ శాఖ తరఫున ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే దాదాపు ఒక పదిహేను వందల మంది ఇక్కడ డిప్లాయ్ ఉన్నారు. అందులో లా అండ్ ఆర్డర్ పోలీసులు, ట్రాఫిక్ వాళ్ళు ఉంటారు, అట్లాగే టాస్క్ ఫోర్స్, తర్వాత she teams ముఖ్యంగా, ఎందుకంటే ఇక్కడ మహిళల ప్రాధాన్యం ఉన్న పండుగ, పెద్ద ఎత్తున మనకు మహిళలు ఇక్కడ మా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. కాబట్టి మహిళలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయం చుట్టుపక్కల కానీ అటు రోడ్ల మీద కానీ పోకిరీళ్ళ బెడద లేకుండా she teams deploy చేశాము. టాస్క్ ఫోర్స్ కూడా డిప్లాయ్ అయింది. ఇది కాకుండా మనము మన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని క్యూ లైన్స్ అవన్నీ కూడా ఈసారి ఇంకా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రశాంతంగా ఉదయం నుంచే ఈ నేత్ర పర్వమైన ఈ పండుగ కొనసాగుతూ ఉంది. మేమంతా దగ్గర ఉండి పర్యవేక్షిస్తాము. పూర్తిగా బందోబస్తు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా మేము మేము అందరం శాయశక్తులా కృషి చేస్తాం. జాయింట్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది మనకు. మహంకాళి పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉన్న మహంకాళి పోలీస్ స్టేషన్లోనే అన్ని శాఖల అధికారులతో కలిసి ఒక జాయింట్ కంట్రోల్ రూమ్ ఉంది. సో అక్కడ ఏ ఏ ఇబ్బంది ఉన్నా కూడా, ఎటువంటి ఇంకా చిన్న చిన్న లోపాలున్నా అధికారులు సమన్వయంతో కృషి చేసి ఆ సమస్యను సత్వరమే పరిష్కరిస్తారు. ఉదాహరణకు మిస్సింగ్.
ఇక చూడు, అందరికి ఉద్యోగాలే వస్తాయి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా చేశాడు. ఢిల్లీకి పోయినా పోత పోత అమ్మవారి దర్శనం చేసుకొని కూడా పోయిండు. ఇక మీద పోయి సోనియా గాంధీ దర్శనం చేసుకుంటాడు, రాహుల్ గాంధీ. కనుక వాళ్ళు కూడా ఏమంటారు, ఏయ్ what about six declaration చేస్తున్నావా లేదా అని అడుగుతారా లేదా? కానీ మా అపోజిషన్ వాళ్ళు ఎంతసేపటికి ఏం చేయలేదు, ఏం చేయలేదు. అరే మీరు పదేళ్లలో ఏం చేసిండ్రా బాబు? హరిజను ముఖ్యమంత్రి అంటే చేసిండ్రా? అదేవిధంగా నరేంద్ర మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండా? బ్లాక్ మనీ తెస్తానట్టు తెచ్చిండా? పదిహేను లక్షలు జమ చేసిండా? కనుక ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ అమ్మవారిని ఒక్కటే కోరుతున్నా, అమ్మా మా కొత్తగా ఏర్పడింది, కొత్త సర్కారు వచ్చింది, మంచి పంటలు పండాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి. తెలంగాణ చిన్న రాష్ట్రమైనా అన్ని రాష్ట్రాల కంటే బాగా పనిచేసి సోనియా గాంధీ ఇచ్చిన వాగ్దానాలు, బస్సు ఫ్రీ అయిపోయింది. ఏ ఆడామె పోయినా ఏడికి పోయినా అంటే నా బిడ్డ దగ్గరకు పోయి వచ్చిన, ఇంకో ఆమెను అడిగితే మా అత్త దగ్గరకు పోయి, అంటే బస్సులో ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక మిగిలింది ఏది? ప్రతి మహిళకు రెండు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేది ఉంది, అది కూడా చేస్తారు. అన్ని విధాల అపోజిషన్ ఎన్ని మాట్లాడినా మేము విధి, మా వెనకాల సోనియా గాంధీ ఉంది. అదేవిధంగా ఇవాళ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఉంది, అమ్మవారు కూడా తప్పనిసరిగా చేయమని చెప్తుంది. మంచరు సుఖ సంతోషాలతో ఉండి మీ భవిష్యత్తు బాగు చేసుకోవాలి. తెలంగాణలో ఇతర రాష్ట్రాల కంటే నంబర్ వన్ రాష్ట్రంగా కావాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. నేను కూడా దర్శనం చేసుకోవాలి. అమ్మ, అందరి పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మంచి పంట పండించుకోవాలి. అందరు కూడా అల్లుడు వచ్చిందంటే ఒక మేక ఒక కోడి కోసి అందరికీ భోజనం పెట్టమని కూడా చెప్పొచ్చు.
ఏర్పాట్లు అయితే బాగానే జరిగినట్టుగా ఉన్నాయి. కానీ ఆశ్చర్యం కలిగించేది ఏమిటంటే, మామూలుగా గత సంవత్సరాన్ని పోల్చుకున్నా, అంతకుముందు సంవత్సరాలకు పోల్చుకున్నా బోనాలు తక్కువగా రావడం, జనం తక్కువగా రావడం, ఇక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లు ఉదయం నుంచి కూడా చాలా మటుకు ఖాళీగా ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. దీనికి కారణం ఏమిటో నాకైతే తెలియదు, కానీ బహుశా వర్షం వస్తుందనేటువంటి భయంతో భక్తులు రాకుండా ఉన్నారేమో. ప్రశాంతంగా జరుగుతుండేటువంటి జాతర సందర్భంగా అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి, అదేవిధంగా మహంకాళి అమ్మవారు అందరినీ ఆశీర్వదించి రాష్ట్ర ప్రజలని, మన సికింద్రాబాద్లో ఉండేటువంటి వారందరినీ కూడా అందరికీ మంచి జరిగేటువంటి విధంగా మంచి వర్షాలు పడుతూ సమృద్ధిగా అందరూ బాగుపడేటువంటి విధంగా అమ్మవారు దీవించాలని చెప్పి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం.